టాలీవుడ్లో ఈ వీక్ మెగా సుప్రీం హీరోకి సల్మాన్తో పోటీ పడే పరిస్థితి వచ్చింది. పొన్నియిన్ సెల్వం సీక్వెల్తో పోటీ నుంచి ఏజెంట్ పక్కకు జరగాల్సి వచ్చింది. పూర్తిగా ఏజెంట్ మూవీ పక్కకు తప్పుకోకున్నా పాన్ ఇండియా లెవెల్లో మాత్రం లెక్కలు మారాయి. కొన్ని సినిమాల రిలీజ్ డేట్లు ఇంకా పెండింగ్లో పడ్డాయి. ఇంతకీ ఏప్రిల్ హల్చల్ ఎలా ఉండబోతోంది?
విరూపాక్ష ఈ వీక్ థియేటర్స్ లో కిక్కివ్వనుంది. బాలీవుడ్ స్టార్ సల్మాన్ మూవీ కిసీకా భాయ్ కిసీకా జాన్తో పోటీ పడనుంది. ఇద్దరు హీరోల మార్కెట్ ఇమేజ్ క్రేజ్ వేరు, కానీ కాశ్మీరా తరహా మూవీ కావడంతో కిసీకా భాయ్ కిసీకా జాన్ మూవీకి ఈ సినిమా పోటీ ఇచ్చేలా ఉంది. ఈ నెలలో పొన్నియిన్ సెల్వన్ టూకి ఎదురులేదు. సల్మాన్ భాయ్ మూవీ వచ్చాక వారానికి ఈ మూవీ రానుంది కాబట్టి మార్కెట్లో ఇబ్బంది ఉండకపోవచ్చు. అలానే Akhil movie Agent Hindi version release వాయిదాతో war one side అవుతోంది. ఈ నెలాఖరులోగా చాలా సినిమాలు రావాలి, కానీ డేట్లు ఫిక్స్ చేసుకుని కూడా డౌట్లతో డీలా పడుతున్నాయి కొన్ని సినిమాలు. బెదురులంక కూడా అలాంటి పరిస్థితిని ఫేస్ చేస్తోంది. అహింస మూవీ బిచ్చగాడు సీక్వెల్ కూడా ఈ వారంలోనే రిలీజ్ అవ్వాలి, కానీ రిలీజ్ డేట్లు ఫేట్లు మారిపోయాయి. పోటీ వల్ల లెక్కలు మారుతూనే ఉన్నాయి. సల్మాన్ సినిమా పోటీ ఉండటం, ప్రమోషన్ కి టైం సరిపోకపోవడంతో అఖిల్ ఏజెంట్ ని సౌత్ లోనే రిలీజ్ చేస్తున్నారు. హిందీ వర్షన్ రెండు వారాల తర్వాత విడుదల చేస్తామంటున్నారు. కానీ అసలు మూవీ రిలీజ్ డేటే మేకి మారే ఛాన్స్ ఉందనే ప్రచారం జరుగుతోంది.